మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు హరీష్ రావు ఆరడుగుల బుల్లెట్. ఇది ఆరడుగుల బుల్లెట్ అనే అని బీఆర్ఎస్ పార్టీ తన ఎక్స్ ఖాతాలో ఒక ట్వీట్ చేసింది, ఒక పోస్ట్ పెట్టింది. ఎప్పుడు? ఆఫ్టర్ the అది కేసీ కవిత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా నాన్నకు అంటే కేసీఆర్కు హరీష్ రావు, సంతోష్ రావులు మరకలు మరకలు అంటించారు, అవినీతి మరకలు అంటించారు. కేసీఆర్ పరిశుద్ధుడు, ఆయనకు ఎటువంటి అవినీతి పాల్పడాల్సిన అవసరం లేదు, ఆయనకు డబ్బు మీద యావలేదు, అది ఇదని ఆమె మాట్లాడారు. ఆ మరుక్షణమే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఈ ఎక్స్ ఖాతాలో, అంటే ట్విట్టర్, ఇంతకుముందు ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ ఖాతా అంటున్నాం, ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఏం పోస్టు అంటే అధికారిక బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా పెట్టింది. ఏంటి అది? ఇది ఆరు అడుగుల బుల్లెట్టు, ఓకే. ఇంకోటి సింహం సింగిల్గానే వస్తుంది అంటూ హరీష్ రావును ఆకాశానికి ఎత్తుతూ బీఆర్ఎస్ పార్టీ పోస్ట్ చేసింది. అయితే ఇక్కడ నేను చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది టెంపరరీ అరేంజ్మెంట్ మాత్రమే, ఇది తాత్కాలికమే అనుకోవాలి. ఎందుకంటే గతంలో నాకు బాగా తెలిసినంత వరకు హరీష్ రావును కొన్ని నెలల పాటు, కొన్ని రోజుల పాటు అసలు ఆ మీడియాలో ఎక్కడ హరీష్ రావు పేరు, ఊరు, ఆయన ఫోటో ఇటు ఏం లేకుండా చేశారు. ఆ పార్టీకి సంబంధించిన టీవీ ఛానళ్ళలో హరీష్ను కనిపించకుండా చేశారు. ఆ పార్టీకి సంబంధించిన అధికార పత్రికలో ఆయన వార్తలు రాకుండా చేశారు. ఇవన్నీ జరిగాయి. ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత కేసీఆర్కు హరీష్ రావుకు మధ్య కొన్ని కారణాల వల్ల ఏదైతే టర్మ్స్ దెబ్బతిన్నాయో, వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు కొంత దెబ్బతిన్నాయో, ఆ సమయంలో హరీష్ రావును మ్యాక్సిమం దూరం పెట్టేశారు. ఓకే, ఈ వ్యవహారాలన్నీ మనకి ఇంకా పూర్తిగా తెలియాలంటే అప్పటి అంటే క్యాబినెట్లో, కేసీఆర్ క్యాబినెట్లో పనిచేసిన ఇప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్ను అడిగితే ఆయన మొత్తం వివరాలు చెప్తాడు. హరీష్ రావును హరీష్ రావుకు ఏ ఏ రకంగా ఎప్పుడెప్పుడు వాళ్ళు అవమానిస్తూ వచ్చారు, ఎవరు? కేసీఆర్ అండ్ కేటీఆర్. వాళ్ళిద్దరూ ఎన్ని సందర్భాల్లో హరీష్ రావును అణిచివేయడానికి ప్రయత్నించారు, హరీష్ రావును రాజకీయంగా జీరో చేయడానికి ప్రయత్నించారు, అట్లాగే హరీష్ రావును తొక్కి పారడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు, హరీష్ రావు ఎక్కడ కూడా కనిపించకుండా కొన్ని నెలల పాటు ఎట్లా చేశారు, అట్లాగే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల తర్వాత చాలా కాలం పాటు ఆయనను క్యాబినెట్లోకి కూడా తీసుకోకుండా ఎందుకున్నారు ఎవరు? కేసీఆర్. ఇవన్నీ ఈటల రాజేందర్ చెప్పాలి మనకు, చెప్తాడు ఆయన, ఆయనకు అన్ని విషయాలు తెలుసు. ఈటల రాజేందర్ హరీష్ రావు ఇద్దరు ఆల్మోస్ట్ కలిసి ఉద్యమంలో చాలా కాలం పనిచేసిన కారణంగా, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం కారణంగా హరీష్ రావుకు సంబంధించిన నిజానిజాలు ఏమైనా ఉంటే అది ఈటల రాజేందర్ మాత్రమే ఇన్సైడ్ విషయాలు చెప్పగలడు. సరే, అదొక యాంగిల్. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు హరీష్ రావు వాళ్ళకి అవసరమైంది. బీఆర్ఎస్ పార్టీకి, ముఖ్యంగా కేసీఆర్కి ఏంటంటే, ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఫలానా వ్యక్తి అవసరం ఉంది, ఇప్పుడు హరీష్ రావు అవసరం ఉందనుకుందాం, హరీష్ రావును ఆయన ఆకాశానికి ఎత్తొచ్చు, ఆయన లాంటి దేవుడు, ఆయన లాంటి ఒక గొప్ప పోరాట పటిమ ఉన్న నాయకుడు లేడనొచ్చు, ఆయన లేకపోతే పార్టీ లేదనొచ్చు, ఆయన తెలంగాణ ఉద్యమంలో మొత్తం సర్వస్వం ధారపోసాడనొచ్చు, హరీష్ రావే ఈ పార్టీకి మూలమనొచ్చు, ఈ పార్టీ సక్సెస్ అయి అధికారంలోకి రావడానికి హరీష్ రావే కారణం అనొచ్చు. ఇది టర్మ్స్ బాగుంటేనే, హరీష్ రావు అవసరం ఉంటేనే. నేను ఇది పాయింట్ ఇక్కడ మనం గమనించాలి. హరీష్ రావు అవసరం లేదనుకుందాం, ఈటల రాజేందర్ కానీ మరొకళ్ళు కానీ మాత్రం చెప్పగలరు. హరీష్ రావును కొన్ని రోజుల పాటు ఆయన ముఖం కనిపించకుండా, ఫోటో కనిపించకుండా బీఆర్ఎస్ పార్టీ ఏ ఏ వ్యవహారాలు చేసిందో చాలామందికి తెలుసు. బీఆర్ఎస్ క్యాడర్ని అడిగినా చెప్తారు, బీఆర్ఎస్ క్యాడర్ను అడిగినా చెప్తారు. సరే, హరీష్ రావుకున్న బలహీనతలు ఏమిటో మనకు తెలియదు. కేటీఆర్కి ఒకవేళ పార్టీ అప్ పగ్గాలు అప్పచెప్పినా కూడా నేను ఆయనతో కలిసి పనిచేయడానికి సిద్ధమని ఆయన సుముఖత వ్యక్తం చేయడం, అదంతా కూడా చాలా ప్రాంప్ట్గా పత్రికల్లో వచ్చిన కథనాన్ని కూడా మనం చూసాం. ఇదే హరీష్ రావు హరి హరీష్ రావును ఫాలో చేయొద్దను, హరీష్ రావు దగ్గరికి వెళితే మీకు పదవులు కత్తెర పెడతామనో, పదవులు ఇవ్వకుండా చేస్తామనో, లేకుంటే మీకు ఏ పదవి రాదనో, మీకు పార్టీలో ప్రాధాన్యమే లేకుండా చేస్తామనో, ఆ పార్టీలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది ప్రముఖులు, వాళ్ళ పేర్లు నేను చెప్పను, వాళ్ళు కొంతమందిని బెదిరించారు, కొంతమందిని హెచ్చరించారు. ఇది రెండు వేల పద్నాలుగు నుంచే వస్తుంది ఈ సినారియో. మీరు ఇప్పుడు హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ అడిగినా కూడా ఆయన చెప్తాడు. కొన్ని విషయాలేమో ఈటల రాజేందర్ చెప్పగలడు, కొన్ని విషయాలు బొంతు రామ్మోహన్ చెప్పగలడు. ఎందుకంటే ఎవరెవరైతే హరీష్ రావుకు అనుచరులుగా, లేదా హరీష్ రావుకు మద్దతుదారులుగా, లేదా హరీష్ రావు నాయకత్వాన్ని అనుసరిస్తున్న వాళ్ళుగా ముద్రపడ్డారో వాళ్ళందరినీ బెదిరించిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఇంకెక్కడో కాదు. అంటే హరీష్ రావు ఇప్పుడు కేసీఆర్ తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున ఆయన కాళేశ్వరం నివేదిక పైన, ఇది ఘోష్ కమిషన్ నివేదిక పైన అసెంబ్లీలో చర్చ సందర్భంగా హరీష్ రావు తన విశ్వరూపాన్ని చూపాడు కనుక, ఇరిగేషన్ రంగం పైన తనకున్న పట్టును ప్రదర్శించడానికి ప్రయత్నించాడు కనుక హరీష్ రావు ఇప్పుడు వాళ్లకు అవసరమయ్యాడు. అందుకే ఇది తాత్కాలికమని చెప్తున్నాను. రేపొద్దున ఏం జరుగుతుందో తెలియదు. నేనేం చెప్తున్నా అంటే కేసీఆర్తో కానీ కేటీఆర్తో కానీ టర్మ్స్ బాగున్న వరకే, బాగున్నంత వరకే. టర్మ్స్ ఏ కారణంగానైనా దెబ్బతింటే ఆ మరుసటి రోజు నుంచి అవుట్. ఇప్పుడు కవిత ఎపిసోడ్ తీసుకుందాం. కవిత పైన పార్టీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు నేను ఈ వీడియో మాట్లాడే సమయానికి. కానీ కవిత ఎప్పుడైతే ఆమె ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నివేదిక, సిబిఐ విచారణ, తన తండ్రి నీతివంతుడు అని ఆమె కామెంట్స్ చేసిన కొద్దిసేపటికే, హరీష్ రావు పైన ఆరోపణ చేసిన కొద్దిసేపటికే కవితకు సంబంధించిన పిఆర్ఓలు, కవితకు సంబంధించిన పిఏలు, ఇతర ఎవరైతే కవిత అనుచరులు, కవిత మద్దతుదారులు ఉంటారో వాళ్ళందరి పేర్లను తీసి పారేశారు. ఇది వాట్సాప్ గ్రూపులోంచి తొలగించి పారేశారు. వాట్సాప్ గ్రూపులోంచి తొలగించి పారేశారు. అట్లాగే ట్విట్టర్లో అక్కడ ఇక్కడ వాళ్ళు చేసిన పోస్టులు మొత్తం డిలీట్ చేసి పారేశారు. అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు కవిత వాళ్ళకి అవసరం లేదు. చూడండి, హరీష్ ఏమో ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన, ఇరిగేషన్ అదే కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదిక పైన అసెంబ్లీలో చర్చ సందర్భంగా ప్రభుత్వంతో గట్టిగా తలపడినందున హరీష్ రావు మా డైనమిక్ లీడరు, ఆయనకు ఇరిగేషన్ పైన బ్రహ్మాండమైన పట్టు ఉందని కేటీఆర్ కూడా ఆ ట్వీట్ చేశాడు. కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అందువల్ల అదే హరీష్ రావు కూడా సారీ కేటీఆర్ కూడా ఏమంటే మా డైనమిక్ లీడర్ అని ఆయన పొగిడాడు. అదే సందర్భంలో హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడినంతా కూడా ఒక మాస్టర్ క్లాస్. హరీష్ రావు ఏమో వాళ్ళ పార్టీకి సంబంధించిన మాస్టర్ పీసు, ఆయన అసెంబ్లీలో చెప్పిందేమో మాస్టర్ క్లాస్. ఈ మాస్టర్ క్లాసులైనా సరే కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ వాళ్ళు అయిష్టంగా అయిష్టంగానైనా సరే పాఠాలు నేర్చుకుంటారని భావిస్తున్నా అని కూడా ఆయన పోస్ట్ చేశాడు. ఎవరు? కేటీఆర్. ఇది తాత్కాలికమే, మళ్ళీ చెప్తున్నా, ఇది తాత్కాలికమే.
హరీష్ రావుతో టర్మ్స్ బాగున్నంత వరకు ఒక రకంగా ఉంటుంది. హరీష్ రావే కాదు ఎవరైనా సరే ఒకవేళ టర్మ్స్ దెబ్బతిన్నాయనుకోండి, లేదా వాళ్ళకైనా పోటీ వస్తున్నట్టుగా కనిపించాడు అనుకుందాం, ఆ మరుక్షణమే అవతల వ్యక్తి హరీష్ రావా ఇంకొక రావా ఇంకొక రెడ్డి ఎవరైనా కావచ్చు, వాళ్ళని తీసి పక్కన పెట్టడం, లేకుంటే వాళ్ళని మొత్తం జీరో చేసి బయటకు పారేయడం, వాళ్ళను మొత్తం పూర్తిగా అంటే లైక్ ఈటల రాజేందర్ ఎట్లయితే బయటకు అవమానకరంగా పంపించేశారో అట్లా పంపించేయడం, ఇది కేసీఆర్కు పెట్ వెన్నతో పెట్టిన విద్య. Thank you very much.